మహబూబాబాద్ జిల్లా కురవి మండలం కేంద్రంలో గ్రామస్తులు గ్రామదేవత బొడ్రాయి ద్వితీయ వార్షికోత్సవాన్ని సోమవారం బొడ్రాయి దాత కార్యనిర్వాహకులు బుక్క వీరన్న అయ్యగారు వాస్తుపురోహితులు ఆధ్వర్యంలో వేద పండితులతో హోమం ఘనంగా నిర్వహించారు. అనంతరం గ్రామ మహిళలు ఇంటి ఆడబిడ్డలు భక్తిశ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహించి గ్రామ దేవత బొడ్రాయికి భక్తులు బిందెలతోజలాభిషేకం చేశారు. వార్షికోత్సవ వేడుకకు ఎస్ఐ సతీష్ బందోబస్తు ఏర్పాటు చేయగా ఏసి వెంకన్న పర్యవేక్షణలో మహిళా సిబ్బంది గాడిపల్లి అనిత, శ్రీవాణి, కానిస్టేబుల్ రమేష్లు క్యూ పద్ధతిలో గ్రామదేవతల వద్ద జలాభిషేకం చేశారు. ద్వితీయ వార్షికోత్సవానికి గ్రామ పెద్దలు నారాయణ రాజేందర్ కుమార్, నూతక్కినరసింహారావు, నూతక్కి సాంబశివరావు, సిహెచ్ శ్రీనివాస్, దబ్బేటి నారాయణ, కలుగుర నాగరాజు, ఉపేందర్, బూరుగుల దైద భద్రయ్య, కిన్నెర మల్లయ్య, బేతమల్ల సహదేవ్, గండమల రోశయ్య, పొన్నబోయిన వెంకన్నకన్నె వెంకన్న, దూది కట్ల శ్రీను, గ్రామ మహిళలు ప్రజలు బొడ్రాయి ప్రత్యేక పూజలు చేశారు.
బొడ్రాయి ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు పొరుగు ఆడపడుచులతో గొప్ప అభిషేక కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు, అదేవిధంగా హోమ కార్యక్రమాలు జరిపించడం జరిగింది. ఈ యొక్క బొడ్రాయి ప్రతిష్ఠించి ఈ రోజు వరకు, ఈ రోజుకు రెండవ సంవత్సరం పూర్తి, రేపటి నుండి మూడో సంవత్సరం అడుగు పెడతా ఉన్న సందర్భంలో మళ్ళీ శాంతి అభిషేకం, హోమాలు, అమ్మవారికి ఇచ్చినటువంటి మరి పూర్ణాహుతి, అమ్మవారికి ఇచ్చినటువంటి అభిషేక కార్యక్రమాలు మంచిగా నిర్విఘ్నంగా వేద పండితులతో నిర్విఘ్నంగా జరిపించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కురవి ఆడపడుచులు భక్తి శ్రద్ధలతో మరి వాళ్ళ గ్రామానికి వచ్చి వాళ్ళ ఇంటి నుండి బిందెలతో నీళ్లు తీసుకొని వచ్చి ఆ అమ్మవారికి బొడ్రాయికి పోతరాజుకు అభిషేకం చేయండి పంచామృతాలతో. వాళ్ళందరూ సుఖశాంతులతో ఈ యొక్క గ్రామము ఉన్నటువంటి ప్రజలందరూ వచ్చిన ఆడపడుచులందరూ సుఖశాంతులతో జీవించాలని, వారికి అమ్మవారి యొక్క అనుగ్రహం, బొడ్రాయి గ్రామ దేవత యొక్క అనుగ్రహం ఉండాలని, గ్రామ ప్రజలు సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నారు.